అందరికీ నమస్తే అండి. ఒకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షాకు, మరోవైపు తెలుగుదేశం పార్టీకి షాకు. తెలుగుదేశం పార్టీ కేశినేని నాని గారికి సీట్ ఇవ్వనని చెప్పింది. కేశినేని చిన్ని గారికి సీట్ ఇస్తానని చెప్తున్నారు, Vijayawada M P seat. So Kesineni Nani గారు తన అసంతృప్తిని సోషల్ మీడియా వేదికగా పంచుకుంటున్నారు. అదొక సబ్జెక్ట్ ఉంది, నేను నెక్స్ట్ ఒక వీడియో చేస్తాను, డీటెయిల్డ్గా చేస్తా. అది చాలా పెద్ద ఇష్యూ, చాలా పెద్ద ఇష్యూ. మొద గత మూడు సంవత్సరాల నుంచి జరుగుతున్న ఇష్యూ. మనం కూడా మన ఛానల్లో అనేక సార్లు చెప్పుకున్నాం, నాని వర్సెస్ చిన్ని వాళ్ళ గొడవ ఏంటి, బాధ ఏంటి అని. నేను నెక్స్ట్ వీడియో అది చేస్తాను. ఈ వీడియోలో కాపు రామచంద్రారెడ్డి గారు వైసీపీ ఎమ్మెల్యే, సీనియర్ నాయకుడు, రెండు వేల తొమ్మిదిలో మొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి రెండు వేల పన్నెండులో వైసీపీలోకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి కోసం రిజైన్ చేసి, ఎమ్మెల్యే పదవికి రిజైన్ చేసి ఉప ఎన్నికలకు వెళ్ళి ఉప ఎన్నికల్లో గెలిచి జగన్మోహన్ రెడ్డి గారికి మొదటి నుంచే అండగా ఉన్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా ఆయన చాలా తక్కువ మెజార్టీతో ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ఎమ్మెల్యే అయ్యారు. సీనియర్ నాయకుడు వైసీపీలో, సీనియర్ పొలిటీషియన్. సో ఆయనకు సీటు లేదు అని చెప్పడంతో ఆయన కొంచెం బాగా హర్ట్ అయ్యారు. నీ పెర్ఫార్మెన్స్ బాగాలేదు, నీ పనితీరు బాగాలేదు, నువ్వు ఇస్తే గెలవు అని చెప్పి అవమానించారు. నేను యాక్చువల్లీ జగన్మోహన్ రెడ్డి గారి కోసం నేను చాలా చేశాను, ఆయన ఏం చెప్తే అది చేశాను, వాళ్ళు ఏం చెప్తే అది నేను చేశాను. సో అంత చేసినా సరే మాకు సీట్ ఇవ్వలేదు, మమ్మల్ని అవమానించారు. జగన్మోహన్ రెడ్డి గారే సర్వస్వం అనుకొని మేము ఉన్నాము, ఆయన పేరు కూడా నా నోటి నుంచి రావడానికి ఇష్టపడట్లేదు ఇప్పుడు అని కాస్త బాధతో ఆవేదనతో మాట్లాడి తాను క రాయదుర్గం నియోజకవర్గం నుంచి, తన భార్య కళ్యాణదుర్గం నియోజకవర్గం నుంచే ఇండిపెండెంట్లుగా పోటీ చేస్తాము అని చెప్పారు. అది వైసీపీకి ఒక రకంగా షాక్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల పన్నెండులో ఆయన కోసం మాత్రమే ఆయన కోసం మాత్రమే కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి రిజైన్ చేసి ఉప ఎన్నికలకు వెళ్ళిన ఎమ్మెల్యే ఆయన, సీనియర్ కదా. సో ఆయన సంగతి పక్కన పెడితే ఇంకా కొంతమంది రెడ్డి సామాజిక వర్గ నాయకులు వైసీపీకి దూరంగా ఉంటున్నారు, రెడీగా ఉన్నారు జంప్ అవడానికి. ఒక ఆయనకు senior M L A, four times M L A, గతంలో మంత్రిగా పనిచేశారు. ఆయన్ను టీడీపీని, చంద్రబాబు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని తిట్టమని టార్గెట్లు పెడుతుండటంతో ఆయన యాక్చువల్లీ నేను తిట్టలేను, నేను అటువంటి రాజకీయం చెయ్యను అని చెప్పారు. సో ఇప్పుడు ఆయనకు సీట్ ఇచ్చే విషయంలో పార్టీ ఆలోచిస్తోంది. ఆయన బలమైన నాయకుడు. సో ఆయనకు కూడా పార్టీ వ్యవహారం, పార్టీ పెద్దల వ్యవహార శైలి నచ్చకపోవడంతో ఆయన కూడా ఇతర పార్టీలతో సంప్రదింపులు జరుపుతున్నారుగా అనేది ఒక వార్త. అలాగే దాన్ని ఆనుకుని ఉన్న, ఆయన నియోజకవర్గాన్ని ఆనుకుని ఉన్న ఒక ఎంపీ గారు, ఆయన కూడా senior politician, four times M P, గతంలో టీడీపీలో పనిచేశారు. ఆయనకు కూడా ఈసారి ఈ ఎన్నికల్లో సీటు అనుమానంగా ఉండడంతో ఆయన కూడా, అలాగే ఒక మాజీ మంత్రి గారు, గతంలో ఎన్నో రోజుల నుంచి టాక్ వస్తుంది, ఒక మాజీ మంత్రి గారు, అదే జిల్లా, జిల్లా కూడా అదే. సో ఆయన కూడా వీళ్ళతో పాటు ఒక షాకింగ్ వైసీపీలో ప్రస్తుతం రీజనల్ కోఆర్డినేటర్గా ఉన్న ఒక వ్యక్తి కూడా, ఇలా వీళ్ళందరూ కూడా వైసీపీ నుంచి ఒకేసారి బయటకు రాబోతున్నారు అనేది రాజకీయ వర్గాల్లో జరుగుతున్న సమాచారం. నాకు తెలిసిన లెక్క ప్రకారం చివరి పేరు డౌట్ కానీ, చివరి పేరు నిజంగా పార్టీ మారితే రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ వర్గాలే షాక్ పడతాయి, ఏంటి ఈయన కూడా పార్టీ మారిపోయారా అని. సో ఎవరు అనేది ఎవరు ఊహకు వదిలేస్తున్నా నేనైతే చెప్పలేను, ఎందుకంటే అది చాలా సెన్సిటివ్ ఇష్యూ, చాలా సెన్సేషన్ అనమాట అది. ఈ ఈ వీడియో గుర్తుపెట్టుకోండి, ఆయన పార్టీ మారితే కనుక, ఎందుకంటే నేను కూడా నమ్మలేకపోతున్నా, నాకు చెప్పింది బలమైన సోర్సు, సో నేను నమ్మలేక నేను పేరు చెప్పట్లే. ఆయన పార్టీ మారిన తర్వాత ఈ వీడియో నేను రిమైండ్ చేస్తా. ప్రకాశము, నెల్లూరు అవతల ఆ ఆ జిల్లాలకు చెందిన వ్యక్తి, ప్రకాశం, నెల్లూరు అండ్ సో ఆ ఆ ప్రాంతానికి చెందిన ఒక రీజనల్ కోఆర్డినేటర్, ఒక కీలక నాయకుడు, ఫైనాన్షియల్గా బిగ్ షాట్ అనుకోవచ్చు, ఇండైరెక్ట్గా మాత్రమే చెప్పాను. సో ఆయనతో పాటు ఒక మాజీ మంత్రి గారు, ఒక సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఇద్దరు, ఒక ఎంపీ గారు, వీళ్ళందరూ కూడా పార్టీకి పార్టీ పద్ధతి నచ్చగా అసంతృప్తిగా ఉంటూ పార్టీ నుంచి బయటకు రావడానికి ఇతర పార్టీలతో చర్చలు జరుపుతున్నారు అనేది ఒక తాజా అంశం. మరి వాళ్ళు కాంగ్రెస్లోకి వెళ్తారా, టీడీపీలోకి వెళ్తారా అంటే ఒక ఆయన జనసేనలోకి వెళ్తారు, ఇద్దరు టీడీపీలోకి వెళ్తారనేది ఫిక్స్. ఇద్దరు టీడీపీకి వెళ్తారు, ఒక ఆయన మాత్రం జనసేనకు వెళ్తారు. సో రాష్ట్రంలో ఉన్న పలంగా వైసీపీ నుంచి <clears throat> ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటకు రా వస్తుండటంతో వైసీపీ కూడా ఉక్కిరిబిక్కిరి అవుతుంది. ఏదో మేకపోత గాంభీర్యంలాగా బయటకంటే అనొచ్చు. నేను ఈ హెడ్డింగ్లు పెడితే చాలామంది ఫీల్ అవుతున్నారు, వైసీపీ వాళ్ళు ఫీల్ అవుతున్నారు, అన్న ఏంటి ఆ హెడ్డింగ్లు మరి అలా పెడుతున్నావేంటి, అలా చెప్తున్నావేంటి అంటున్నారు. నాకు మాత్రం సరదాన వైసీపీకి వ్యతిరేకంగా చెప్పాలని నాకు మాత్రం సరదాన, నేను వీడియోలు చేసుకునేవాడిని. సో నాకు అలా ఒక ఒకరికి వ్యతిరేకంగా చెప్పాలని సరదా నాకు ఉండదు, కానీ జరుగుతున్నవే చెప్తున్నా నేను. ఆల్రెడీ కాపు రామచంద్రారెడ్డి గారు పార్టీ నుంచి బయటకు వచ్చారు, అదే చెప్పా. ఇంకో నలుగురు వస్తారు, నాకు తెలిసిన సమాచారం అదే చెప్తున్నా, వస్తారు, ఖచ్చితంగా వస్తారు. నేను చెప్పిన ఏమీ తప్పు అవ్వాల. నేను వైసీపీలో దాదాపుగా ముప్పై ఐదు నలభై మందికి సీట్లు ఇవ్వరు అని ఏడాది కిందటే చెప్పా. నన్ను చాలామంది వైసీపీ వాళ్ళు తిట్టారు, నన్ను ఫోన్లు చేసి తిట్టారు, టార్గెట్ చేశారు, బూతులు తిట్టారు. మరి ఇప్పుడు అదే జరుగుతుందిగా. ఏడాది కిందట నేను చెప్పా, వైసీపీ వాళ్ళు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు చాలామంది సీట్లు ఇవ్వరు, వాళ్ళందరూ కూడా పార్టీలు మారిపోతారని. ఇప్పుడు అదే జరుగుతుంది. సో నన్ను తిట్టడం కంటే పార్టీలో జరుగుతున్న అంతర్గత పరిణామాలను ఒకసారి ఆలోచించుకుంటే మంచిది. Thank you.